అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్ముడు అవధూత కాశిరెడ్డి నాయన. నెల్లూరు జిల్లా ఉదయగిరి తాలూకా సీతారామపురం మండలం భైరవునికొండ దక్షిణ భాగాన్ని రామగిరి అంటారు. ఆ కొండను ఆనుకుని పడమట బెడుసుపల్లె అనే ఊరున్నది. అక్కడ మున్నెల్లి అన్నయ్యరెడ్డి కొడుకు సోమిరెడ్డి. ఆ సోమిరెడ్డికి ఐదుగురు కొడుకులు: అన్నారెడ్డి, చిన్న పిచ్చిరెడ్డి, శేషిరెడ్డి, సుబ్బిరామిరెడ్డి, సుబ్బారెడ్డి. కడగొట్టు కొడుకు సుబ్బారెడ్డి భార్య కాసమ్మ. ఆ మేలిజంట కడుపు పంట కాశమ్మ కాశిరెడ్డి. కాశీ విశ్వేశ్వరుని ప్రసాదం. ఆ కాశిరెడ్డి గారే మన కథానాయకుడు. కాశిరెడ్డి నాయన ఆయన సంక్రాంతి కనుమ పండుగ ఆదివారం జనవరి పదిహేను పద్దెనిమిది వందల తొంభై ఐదు నాడు పుట్టారు. పుట్టుకతోనే కాశిరెడ్డిని దైవీ గుణములు వెన్నంటినవి. ఆ బాలుని ముఖవర్చస్సు ఇరుగు పొరుగు వారికి అబ్బురం కలిగించేది. ఒకనాడు తల్లి కాసమ్మ తమ పొలంలో పనిచేస్తున్న కూలీలకు అన్నం తీసుకుపోతూ కాసిరెడ్డిని చంకబెట్టుకుపోయి ఒక చెట్టు క్రింద పరుండబెట్టి కూలీలకు అన్నం పెడుతూ ఉన్నది. పట్టపగటి ఎండ శిశువు ముఖంపై పడకుండా ఒక నాగుపాము పడగ విప్పి నీడపట్టింది స్వామివారికి. కాసిరెడ్డికి ఏ కీడు జరగనందున సంతోషించిన కాసమ్మ ఊరి పెద్దలకు ఈ వింత చెప్పింది. వారి వాళ్ళందరూ అంటారు, ఊరి పెద్దలందరూ ఈ పసివాడు గొప్ప సిరిగలవాడైనా అవ్వాలి, లేదా ఒక గొప్ప యోగి యోగైనా అవుతాడు అని చెప్తారు. కాసిరెడ్డి ముద్దు ముచ్చటలు చూడకుండానే తండ్రి సుబ్బారెడ్డి గారు కన్నుమూస్తారు. కాసమ్మ పిల్లలతో పుట్టిల్లు కొత్తపల్లెకు చేరింది. ఆమె తండ్రి అంబవరం బాలిరెడ్డి బిడ్డను ఆదుకున్నాడు. ఐదేండ్ల కాసిరెడ్డి వేమూరి రామయ్య వీధిబడిలో చేరి గుణింతాలు, శతకాలు, అమరం, రామాయణ భారత భాగవతాలు చదువుకున్నారు. కాశిరెడ్డి అక్క కాసమ్మకు మేనమామ అంబవరం వెంకటరెడ్డితో పెండ్లైనది. కాసిరెడ్డి స్వగ్రామం బెడుసుపల్లి భూములు పాలి వాళ్ళకు అమ్మేసి, ఆ భూములన్నీ అక్కడ ఉన్న వాళ్ళవన్నీ అమ్మేసి కొత్తపల్లిలో భూమి కొని ఇల్లు కట్టుకుని వ్యవసాయం చేశాడు. కాలగతిలో అప్పతాతలు తరువాత కన్నతల్లి చనిపోయారు. మేనమామ కూతురునిస్తానంటే కుండ మార్పిడి మనువు కాసిరెడ్డికి నచ్చలేదు. తిమ్మారెడ్డిపల్లె చుట్టాల ఇంటి అమ్మాయిని చేసుకుందామని అనుకున్నారు, కానీ అది వీలు కాలేదు. కాసిరెడ్డికి పెండ్లి కాలేదు. యవ్వనంలోనే జిజ్ఞాసువైన కాసిరెడ్డి కొట్టాల గ్రామవాసి బ్రహ్మవేత్త కొండా రాఘవరెడ్డి సాంగత్యంలో సకల వేదాంత గ్రంథాలు జీర్ణించుకోవడంతో ఆయనలో వైరాగ్య బీజాలు పొటమర్చాయి. కృష్ణాపురంలో అత్తిరాసు గురువయ్య బ్రహ్మబోధ చేస్తాడని విని ఆశ్రయించాడు. గురువయ్య కాసిరెడ్డిని కొన్ని దినాలు పరీక్షించి అతని అర్హతలు గుర్తించి ఒక గురువారం నాడు పంచాక్షరి, షడక్షరి మంత్రాలు ఉపదేశించి హస్తమస్తక సంయోగం చేసి తారక యోగము, షణ్ముఖి ముద్ర ఇవన్నీ సాధించే విధానం చెప్పి అనుదినం తన సాధన అనుభవాలు చెప్పమన్నాడు. కాసిరెడ్డి ఒక్కొక్క మెట్టు యోగం సాధించి గురువు అన్నీ చెబుతూ ఉండేవాడు గురువుకి. ఆయన శీఘ్ర ప్రగతిని గమనించిన గురువయ్య నీవు అవధూతవవుతావు అని దీవించాడు. కాశిరెడ్డి తన పొలం అక్క కాసమ్మకి ఇచ్చి ఇల్లు విడిచి డిసెంబర్ పన్నెండున పంతొమ్మిది వందల అరవై ఐదులో గ్రామాల్లో పురాణ కాలక్షేపాలు చేస్తూ వరికుంటల్లో శివాలయం జీర్ణోద్ధారం చేసి పెద్ద చిన్న అహోబిల క్షేత్రాలలో నరసింహదేవుని అర్చించి గరుడాద్రి చేరి ఒక పర్ణశాల ఏర్పరచుకొని తపస్సు చేశారన్నమాట. ఏది అయాచితంగా లభిస్తే అది తిని గురువు చెప్పిన మంత్రానుష్ఠానం, మౌనవ్రతం, అష్టాంగ యోగం, కేచరి, భూచరి, షణ్ముఖి, శాంభవి ముద్రలు సాధన చేసి అష్టసిద్ధులు కైవసం చేసుకున్నాడు. తీవ్ర సాధనతో ఆయనకు ఒకనాడు నిశ్చల సమాధి ఏర్పడి భగవత్ సాక్షాత్కారం లభించింది. దేహం చాలించవలననుకున్న కాశిరెడ్డికి తాను చేయవలసిన పనులు, జీర్ణ దేవాలయ ఉద్ధరణలు, నూతన దేవాలయాల నిర్మాణం, భక్తి జ్ఞాన వైరాగ్యముల ప్రచారం, నిత్యాన్నదాన కార్యక్రమాలు ఉన్నట్లు భగవంతుని యొక్క ఆదేశమైనది. కాశిరెడ్డి భగవద్ ఆదేశం నెరవేర్చడానికి దేశ సంచారం ప్రారంభించాడు. చేతిలో జిల్ చిల్లి గవ్వ లేకున్నా కాశిరెడ్డి నాయన పదుల కొలది జీర్ణమైపోయిన ఆలయాలను, సమాధులను, కోనేరులను పునరుద్ధరించి పెక్కుతావులలో నూతన దేవాలయాలు నిర్మించి అన్న సత్రాలు నిలిపి సత్సంగాలు నిర్వహించారంటే ఆయన ధనికులకు, దరిద్రులకు, అధికారులకు, రాజకీయ నాయకులకు, రోగులకు చేసిన మేలు ఫలితం అది. అంటే ఏమీ లేకపోయినా కూడా వీరందరూ వచ్చి సాయం చేశారు అంటే అది ఆయన యొక్క తపోబలం చేత, అంతఃకరణం చేత సాధ్యమైంది అని చెప్పి చెప్తున్నారు. ముందుగా ఆయన ప్రదర్శించిన అద్భుత లీలలు కొన్ని మాత్రమే మనవి చేస్తాను. ఆయనను చాలామంది నాయన అనేవారు, కొందరు తాత అనేవారు. అందువలన ఆయనకు కాశిరెడ్డి నాయన, కాశిరెడ్డి తాత అనే పేర్లు వచ్చాయి. ఒకటి, కాశిరెడ్డి నాయన ఆళ్లగడ్డ నుండి పెద్ద కందూరుకు పోయినారు. అక్కడ భజన కార్యక్రమాలు, సత్సంగాలు నిర్వహించి చెన్నకేశవ ఆలయం పూజారి రాయసం నరసింహాచార్యుల ఆతిథ్యం స్వీకరించారు. ఆచార్యుల ఏకైక పుత్రుడు హతుడైనాడు. ఆ దంపతుల దుఃఖానికి మేరలేదు. ఆయన భార్యకు సంతానం కలిగే వయస్సు దాటింది. కాశిరెడ్డి నాయన ఆ దంపతులను ఓదార్చి పుత్రుడు కలుగుతాడు అన్నారు. స్వామివారు అన్నట్లనే ఏడాదిలోగా ముట్లుడిగిన ఆ ఇల్లాలు ముద్దుల కొడుకును కన్నది. దానితో కాశిరెడ్డి నాయన మహామహిమాన్వితుడనే కీర్తి వ్యాపించింది. ఆ తర్వాత ఇంకొకటి, రాజకీయ నాయకుడు శ్రీ రామనగరం వాసి గూడూరు రమణారెడ్డి కాశిరెడ్డి నాయన అనుగ్రహపాత్రుడు. ఒకనాడు అతడు పెదకందుకూరుకు వీధిలో నడుస్తూ ఉండగా శత్రువులు ఈటెలతో దాడి చేయవస్తే కాశిరెడ్డి నాయన అక్కడ ప్రత్యక్షమై వారిని తరిమాడు. కృతజ్ఞుడైన రమణారెడ్డి నాయనగారు గరుడాద్రిలో గుళ్ళు కట్టించదలచి అక్కడ కట్టించదలిచారని తెలుసుకుని తన తపో తన పొలాన్ని ఇల్లుని అమ్మి ఆలు బిడ్డలు వాళ్ళని గరుడాద్రితో ఉంటూ గుళ్ళు నిర్మాణం పూర్తి చేయించి అక్కడే ఇల్లు కట్టుకున్నాడు అనమాట అతను స్వామివారికి ఎంతో కృతజ్ఞతతో.
స్వామి పటాన్ని తన దేవతా అర్చనలో పెట్టుకున్నాడు. నాయన శిలా విగ్రహం చెక్కించినాడు. విగ్రహం చెక్కుతూ ఉండగా ఆ మూర్తి చేయి మణికట్టు వద్ద ఒక బిచ్చ ఎగిరిపోయింది. ఆ స్వామివారి యొక్క మూర్తి చెక్కుతూ ఉంటే అది చూసిన కాసిరెడ్డి నాయన, నా చేతికేదో దెబ్బ ఉందయ్యా రమణారెడ్డి అన్నారు. అంటే స్వామివారు ముందుగానే చెప్తున్నారు. నాయన ఒక అర్ధరాత్రి పోరు మామిళ్ళ పోలీస్ స్టేషన్ ముందు నుండి పోతూ ఉంటే పోలీసు జవాన్ స్టేషన్లోనికి నడు అన్నాడు స్వామివారిని. నాయన నిరాకరిస్తే పోలీసు వారు లాఠీతో చేతిపై బాదారు. మణికట్టు ఎముక చిట్లింది. అబ్బా! కొన్ని దినాలకు నయమైనది. శిలా విగ్రహం చేతి బిచ్చ ఎగిరిపోతే తనకు రానున్న ఆపదను గుర్తించిన కాశీనాయన భగవంతుని లీలలు గుర్తించే మహాత్ముడు. రమణారెడ్డి చనిపోతే నాయన సిద్ధేశ్వరం నుండి వచ్చి గరుడాద్రిలో అతని సమాధి కట్టించారు. మూడు. కాసిరెడ్డి నాయన మరొక శిష్యుడు గంగనపల్లి వీరారెడ్డి. అతడు గురువుగారిపై అలిగి కాశీకి బయలుదేరాడు. ఆ విషయం నాయనకు తెలిసి, వాడెక్కడికి పోతాడు, మధ్య నుండే తిరిగి వస్తాడు అన్నారు. ఈ చర్చ మామిళ్ళ పల్లిలో జరుగుతూ ఉండగా వీరారెడ్డి తిరిగి వచ్చాడు. మూగిన జనం అడిగితే తాను రైలులో పోతూ ఉండగా నాయన వచ్చి తన మూట క్రిందకి వేసి తన రెక్క పట్టుకొని రైలు బండి నుండి కిందకి లాగాడు అన్నాడు. వీరారెడ్డి కాసిరెడ్డి నాయనను క్షమార్పణ కోరితే, నీవు కాశీకి పోతే నిన్నెవరు సమాధి చేస్తారు, నీకు ఐదు రోజులలో మరణం ఉన్నది అన్నారు. అన్నట్లే వీరారెడ్డి ఐదవ నాడు చనిపోయాడు. ఫిబ్రవరి పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఆరు నాడు ఆయన అతనికి సమాధి కట్టించారు స్వామివారు ఆయనకి. గురువుగారి సమాధి కట్టించవలసిన ఇద్దరు శిష్యులకు గురువుగారే సమాధులు కట్టించవలసి వచ్చింది. ఇది భగవంతుని యొక్క లీల. ఆ లీలలు కాశీనాయన వంటి మహాత్ములే గుర్తించగలరు. నాలుగు. గనీ గ్రామంలో కాశీనాయన భానుమండలం లక్ష్మీనారాయణ ఆలయాన్ని బాగు చేయిస్తూ ఉండగా మొదటిసారి వచ్చిన కోట్ల విజయభాస్కర్ రెడ్డి గొప్ప భక్తుడయ్యాడు. అప్పుడే నాయన నీవు ఆంధ్రదేశానికి ముఖ్యమంత్రి అవుతావని దీవించారు. ఆయన దీవెన ఫలించి విజయభాస్కర్ రెడ్డి రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. నాయన ఎక్కడుంటే అక్కడికి, లేదా నాయనగారి యోగానంద ఆశ్రమమై పోయి ఈ ఎక్కడుంటే అక్కడ స్వామివారి దగ్గరికి వెళ్ళి కలిసేవారంట. ఒకవేళ ఈయన కుదరకపోతే స్వామివారినే ఆరి దగ్గరికి తీసుకొచ్చుకునేవారంట. స్వామివారి యొక్క ఆశ్రమ అభివృద్ధికి తన వంతు తాను ఎంతగానో కృషి చేస్తా కృషి చేశారు భాస్కర్ రెడ్డి గారు. ఆ తర్వాత కాశీనాయన లింగమయ్య క్షేత్రంలో కట్టించిన గుడి కోసం వినాయక విగ్రహం చెక్కినవాడు శంకవరం వాసి పోతులూరయ్య. అతడు విగ్రహం చెక్కక పూర్వం సంతాన భిక్షకై యాచిస్తే నాయన వినాయక విగ్రహం చెక్కి ఇంట్లో పెట్టుకొని పూజించు అన్నారు. అతడు అట్లే చేస్తుంటే అన్నదమ్ములు ముగ్గురికి ఒకరి తర్వాత ఒకరు సంతాన పరంపర కలుగుతూ ఉంటే ఇంతమందిని పోషించాలని పోతులూరయ్య మరలా మొరపెట్టుకున్నాడు. ఆ విగ్రహం తెచ్చి గుడిలో పెట్టని చెప్పి నాయన ఆదేశించారు. అతడు అట్లే చేశాడు. సంతానం నిలిచిపోయింది. వినాయక విగ్రహం గుడిలో స్థాపించటానికై కాశీనాయన చేసిన పని ఇది అనిపిస్తుంది.
గరుడాద్రిలో బావి త్రవ్విస్తున్నప్పుడు గూడూరు రమణారెడ్డి భార్య రంగనాయకమ్మ అక్కడున్న కొలది మందికే వంట చేసింది. ఇంతలో అనుకోకుండా వంద మంది అతిథులు వచ్చారు. మరలా వంట చేద్దామంటే బియ్యం బేడలు నిండుకున్నవి. రంగనాయకమ్మ తన ఇబ్బంది నాయనకు చెప్పింది. నాయన సూర్యుడు మనకు అక్షయ పాత్ర పంపిస్తాడని అభయం ప్రసాదించి వండిన దానిలో నాలుగు మెతుకులు నోట్లో వేసుకున్నాడు. కొలది మందికి చేసిన వంటకాలే వచ్చిన వారందరికీ సరిపోగా ఇంకా మిగిలాయి. శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపది పరువు దక్కించినట్లే కాశీనాయన రంగనాయకమ్మ పరువు దక్కించారు. ఆ తర్వాత ఒకనాడు నాయన చాగలమర్రి వీధిలో నడుస్తూ ఉంటే హుస్సేన్ సాహెబ్ ముల్లా ఇంటి ముందు జనం మోగి ఏడుస్తున్నారు. ఏమిటని విచారిస్తే ముల్లా కొడుకు ఇరవై ఏండ్ల ఆసాన్ సాహెబ్ అమ్మవారు పోసి చనిపోయాడు అన్నారు. కాశీనాయన ఆ శవాన్ని తాకి, ఇతడు చావలేదు, వేపాకు పరిచి అందులో పరుండబెట్టండి, తెల్లవారే వరకు తెప్పరిల్లుతూ తెప్పరిల్లుతాడు అన్నారు. మహాపురుషులు మహిమలు తెలిసినవాడు కనుక ముల్లా సాహెబ్ వెంటనే ఆ పని చేశాడు. అందరూ తెల్లవార్లు శవజాగరణ చేశారు. తెల్లవారుజామున ఆసాన్ శరీరంలో కదలిక వచ్చింది. గోరీల మెట్టకు పోవలసిన ఆసాన్ కాసేపటికి లేచి కూర్చున్నాడు. సాయిబు అతని పరివారం నాయనకు కన్నీటి పాద్యం ఇచ్చారు. ఇంకా కాశీనాయన చేసిన అద్భుతాలు, చమత్కారాలు కోకొల్లలు. కామగమనం, తిరోహిణి విద్య, ఒకే సమయంలో అనేక స్థలాలలో ఉండడం, క్రూర సత్వాలు సాత్వికం కావడం, రాబోయే ఆపదలు ముందుగానే చెప్పడం, హెచ్చరించడం వంటి పెక్కు అనుభవాలు తెలిసిన వారు మన సమకాలీనులై అనుభవజ్ఞులు ఎందరో ఉన్నారు. రెండు వేల ఆరవ సంవత్సరం జరగబోయే ఒక సంఘటనను గురించి కాశీనాయన చరిత్రలో ఉన్నది. డిసెంబర్ ఆరు పంతొమ్మిది వందల తొంభై రెండు నాడు అయోధ్యలో బాబ్రా మసీదు కూల్చివేసిన వార్తలు పత్రికలో చదివి వినిపించి రామమందిరం ఎప్పుడు కడతారని అడిగిన భక్తులతో కాశీనాయన రామునికి పట్టాభిషేక సమయంలో విఘ్నం జరిగి పద్నాలుగేండ్లు వనవాసం పోయినాడు. రావణ వధ అనంతరం తిరిగి వచ్చాడు. అట్లాగే ఇది పద్నాలుగేండ్ల తరువాత రామాలయ నిర్మాణం జరుగుతుంది అని అన్నారు. ముందుగానే చెప్పారన్నమాట. వేచి చూద్దాం అన్నారు. అంతేగా. మహిమలు ప్రదర్శించి జనుల చేత సత్కార్యాలు చేయించడం కూడా మహాత్ముల పని. కాశీనాయన చందాలెత్తి అనేక దేవాలయాలు బాగు చేయించి కొత్త ఆలయాలు కట్టించడమే కాక తన మాట పాటించే భక్తుల చేత, శిష్యుల చేత అనేక జీర్ణోద్ధారాలు, నూతన నిర్మాణాలు చేయించారు. కాశీనాయన నూతనంగా నిర్మించిన ఆలయాలు లెక్కకు మిక్కిలి. ఇరవై మూడేండ్ల తపన తరువాత కోట్ల విజయభాస్కర్ రెడ్డికి దర్శనం ప్రసాదించిన కాశీనాయన జ్యోతి నరసింహస్వామి ఆలయం సమీపాన భూమి లోపలి అన్నపూర్ణ విగ్రహం వెలికి తీయించమన్నారు.
నాయన పర్యటనలు, ఇతర స్థలాల్లో నిర్మాణాలు, జీర్ణోద్ధారాల మూలంగా ఆ నిర్మాణం పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సర అంతానికి పూర్తయినది. అన్నపూర్ణ వినాయక ప్రతిష్టల కోసం కాశీనాయన డిసెంబర్ నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఐదు సోమవారం మధ్యాహ్నానికి లింగాల కోన నుండి జీపు కారులో కొందరు భక్తులతో వచ్చారు. మంగళవారం ఉదయం నాలుగు గంటలకు విగ్రహ ప్రతిష్ఠ అనంతరం నాయన పోయి కారులో కూర్చున్నారు. మిగతా భక్తులు ఇంకా జరుగుతున్న తంతులో పాల్గొన్నారు. తెల్లవారుటితో భక్తులు పోయి చూస్తే నాయన ఆత్మ పరమాత్మలో కలిసిపోయినట్లు గుర్తించారు. యువ సంవత్సరం మార్గశిరల బహుళ చతుర్దశి సోమవారం రాత్రి తెల్లవారితే మంగళవారం, దానికి సరైన ఇంగ్లీష్ తేదీ డిసెంబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదు గురువారం అవుతుంది. మార్గశిర శుద్ధ చతుర్థి మంగళవారం, దానికి సరైన తేదీ. వేల భక్తుల కన్నీటిలో నాయన అభిషిక్తులయ్యారు. దూర దూరాల భక్తులు చేరారు. నాయనను వారి జన్మస్థలం బిడుసుపల్లిలోన వారి యోగానంద ఆశ్రమంలోన సమాధి చేయటమని తర్జన భర్జనలు సాగినవి. మంత్రి వేముల వీరారెడ్డి మాట ప్రకారం జ్యోతిలోనే సమాధి చేయడానికి అంగీకరించారు. ఆ సాయంకాలం విధి విధానోక్తంగా నాయనను సమాధి చేశారు. ఉదయం కాళ్ళు చేతులు మడిచి పద్మాసనంలో కూర్చుండజేసిన నాయన శరీరం సాయంకాలం నాలుగు గంటల దాకా వదులుగా ఉన్నట్లు ఆయనను సమాధి గుంతలోనికి దించిన చంద్రశేఖర్ రెడ్డి ఉవాచ. ఆ సమయంలో ఎందరో ప్రముఖులు, దాదాపు లక్షల మంది భక్తులు, చాలా కాలంగా స్వామి సేవ చేస్తుంటున్న రంగనాయకమ్మ, మంత్రి బద్వేలు వీరారెడ్డి, గిద్దలూరు శివలింగారెడ్డి, లింగారెడ్డి, నాయన చరిత్ర రచయిత పోలు సుబ్బారెడ్డి, హైదరాబాద్ చంద్రశేఖర్ రెడ్డి మొదలైన వారంతా ఉన్నారు. రంగనాయకమ్మ ఇప్పటికీ నాయన సమాధి సేవలోనే ఉన్నది. సమాధి వద్ద నిత్య అర్చన, కార్తీక సోమవారాలు, నాయన ఆరాధనా ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నవి. ఒకప్పుడిది నర్సాపురం మండలం, ఇప్పుడిది కాశీనాయన మండలం అయినది. కాశీనాయన ఎక్కువ కాలం ఉండి బాగా అభివృద్ధి చేసిన యోగానంద ఆశ్రమం దిగువ అహోబిలానికి రెండు కిలోమీటర్ల దూరాన ఉంటుంది. అక్కడ యోగానంద నరసింహస్వామి ఆలయం, ఇతర ఆలయాలు, నాయనగారి శిలా విగ్రహం, సర్వకాల సర్వావస్థలు ఇరవై నాలుగు గంటలు అన్నదానం జరిగే పెద్ద సత్రం, వసతి గదులు, తోటలు ఉన్నాయి. అది ఎల్లకాలం జనసమ్మర్దంగానే ఉంటుంది. కాశీనాయన బ్రతికి ఉండగానే వారికి పలు తావుల్లో భక్తులు గుడులు కడితే వారు ఆయా గుళ్ళల్లో ఇతర దేవతామూర్తులనే నిలిపారు. జమ్మలమడుగులో గంగమ్మ కడుపేద భక్తురాలు బిచ్చమెత్తి నాయన గుడి నిలిపింది. నంద్యాలలో తమలపాకుల గంగమ్మ అనే మరొక పేద భక్తురాలు ఇంటనే నాయన ఉండేవారు. ఈనాడది ఒక గొప్ప క్షేత్రమైనది, ఆశ్రమమైనది. అక్కడ కాశీనాయన పాదుకలు, బెత్తము, సంచి, మంచాలు ఉన్నాయి. బనగానపల్లెలోనూ సీతారామపురంలోనూ నాయన అన్నసత్రాలున్నవి. ముత్యాలపాడు అలవేలు మంగమ్మ గుడి వద్ద ఆశ్రమాలలో నాయన పటానికి పూజాధికములు, అన్నదానాలు జరుగుతున్నవి.
కాశిరెడ్డి నాయన చంద్రశేఖర రెడ్డికి చెప్పిన మాటలు: తిట్టిన వాణ్ణి తిట్టద్దు, కొట్టిన వాణ్ణి కొట్టద్దు, దొంగతనం చేసిన వానిపై కేసు పెట్టవద్దు, అన్నం పెట్టి లేదా గంజి, మజ్జిగ, నీళ్ళైనా ఇవ్వండి. ఇలాంటి వారందరూ కూడా మన కర్మానుభవం తీర్చడానికే మనకు ప్రాప్తిస్తారని నాయనగారి సద్బోధ అంట. అవధూత కాశిరెడ్డి నాయనగారి సంపూర్ణ చరిత్ర తెలుసుకోవాలి అని అనుకుంటే పోలు సుబ్బారెడ్డి గారి వారు రచించారు. వారి యొక్క గ్రంథాన్ని, వారు రాసినటువంటి గ్రంథాన్ని చదవచ్చు. ఇది అండి అవధూత కాశిరెడ్డి నాయనగారి చరిత్ర. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసిన ప్రతి ఆడియో వినాలి అనుకుంటే యూట్యూబ్లో Sri Guru DevaDatta Audios అని ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అవధూతల చరిత్రలు వినాలి అని తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అందరూ బాగుండాలి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. దత్తార్పణం. మీ జీవని. స్వస్తి.
ఆధ్యాత్మికత విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Gurudeva Datta audios, Gurudeva Datta audios.
పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగల విశిష్టతలు, భక్తి కథలు, భక్తి పాటలు, భక్తి ప్రశ్నలు ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే నేను చేసే ప్రతి ఆడియో మీరు యూట్యూబ్లో వినాలి అని అనుకుంటే గురుదేవ దత్త ఆడియోస్ అని యూట్యూబ్లో ఉంటుంది, అందరూ వినగలరు. ఇప్పటి వరకు నేను చదివిన సచ్చరిత్ర గ్రంథాలు శ్రీ గురు చరిత్ర, శ్రీ సాయి సచ్చరిత్ర, అవధూత గజానన లీలామృతం, అవధూత పోలే స్వామివారి చరిత్ర, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి చరిత్ర, అవధూత చివటం అమ్మ, మొగలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారి చరిత్ర, శివ మహాపురాణం, కార్తీక పురాణం, వెంకటాచల మహత్యం, దక్షిణామూర్తి స్తోత్ర వైభవం, కురుమద్దాలి పిచ్చమ్మ తల్లి, భగవాన్ వెంకయ్య స్వామి నేనెవడను, ఉపదేశ సారము, రమణ మహర్షి కృత, శ్రీ షిరిడి సాయినాథ భాగవతం, మాణిక్య ప్రభు చరితామృతం, భద్రాచల క్షేత్రం మహత్యం, శ్రీ సొరకాయల స్వామివారి చరిత్ర, తొలి ఏకాదశి విశిష్టత, శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం, హయగ్రీవ అవతారం, శ్రీ రాఘవేంద్ర స్వామి చరిత్ర, సాయినాథ స్తవన మంజరి, సుందరకాండ, మహాగణపతి పురాణం, శ్రీ అవధూత రామిరెడ్డి తాత, వినాయక వ్రతం, వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం, బతుకమ్మ పండుగ కథ పాటలు, హనుమాన్ చాలీసా ఎలా వచ్చింది, త్రైలింగ స్వామి చరిత్ర ఉపదేశములు, దత్త పురాణం, ఇంకా ఇవే కాకుండా పిల్లలకు భక్తి కథలు, పాటలు, పండుగ విశిష్టతలు ఇవన్నీ కూడా నేను చేశానండి. ఎంతోమంది పుస్తకాలు చదవాలి అని కోరిక ఉండి సమయం లేక, ఆరోగ్యం లేక, చదవడం రాక, ఈ ఉద్యోగాల బిజీలో అటు ఇటు వెళుతూ ఇలా ఎన్నో కారణాల వల్ల చదవలేకపోతున్నారు. ముఖ్యంగా కంటి చూపు లేని వారి కోసం, మన అమ్మమ్మలు తాతయ్యల అందరి కోసం ఈ పారాయణ గ్రంథాలు చదువుతున్నానండి. కనుక మీకు నచ్చితే ఇలాంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేయగలరు, నచ్చితే సబ్స్క్రైబ్ చేయగలరు.